హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ, డైరెక్ట్ ఓనర్ సేల్గా ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో దీనికి ఎవరికి మీరు కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు, డైరెక్ట్గా మీరు ఓనర్తోనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ కూడా మనకి క్రికెట్ స్టేడియం దగ్గరగా ఉంది కాబట్టి సో డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉన్న ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకొని మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మిస్ కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. సో ఇక్కడ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఓపెన్ ల్యాండ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇది మంగళగిరి ఏసీఏ ఇంటర్నేషనల్ ఏదైతే క్రికెట్ స్టేడియం ఉందో ఈ స్టేడియంకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉందండి. సో బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడే మనకి ఎయిమ్స్ నుంచి రెండు కిలోమీటర్ల దూరం, అదేవిధంగా అమృత యూనివర్సిటీకి కిలోమీటర్ దూరంలో ఉండే వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి ఇది. సో ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ ల్యాండ్ అనమాట మనకి సేల్కి వచ్చింది. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఆరు వెడల్పు యాభై లోతు ఉండే లేఅవుట్, అంటే ఇది ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ ల్యాండ్ కాబట్టి దీనికి లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మొత్తం రెండు వందల గజాల ల్యాండ్ అండి. గజం ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ లోన్ తీసుకుని ఉన్నారు కాబట్టి యాజ్ it ఈస్గా మీరు లోన్ని కంటిన్యూ చేసుకుని టేక్ ఓవర్ ప్రాసెస్ మీద లోన్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంగళగిరి రైల్వే స్టేషన్కి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. మంగళగిరి బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ సో అన్ని ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అండి. శ్రీనిధి వెంచర్ కూడా దీని దగ్గరే ఉంటుంది. సో ఇది కూడా అప్రూవ్డ్ ల్యాండ్. సో వెంటనే మీరు ఈ ల్యాండ్ని పర్చేజ్ చేసి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. సో అమరావతి రాజధాని అనేది కన్ఫర్మ్ అయింది కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉందండి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి ల్యాండ్ అనేది మళ్ళీ రాకపోవచ్చు. సో వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, విజయవాడ, గుంటూరులో commercial properties, bank auction properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఓకే అండి, thank you.